సౌత్ ఆఫ్రికాలో ఉన్నాడు సౌత్ ఆఫ్రికాలో ఉన్నాడు ఇంకో దొంగ ఆధార్ కార్డు
ఆ. ఆ. ఏ- వచ్చింది ఎవరు వచ్చింది ఎవరు
వచ్చిన ఆయనని పోలీసు వాళ్ళు ఇగో ఏం సార్ ఏం సార్ ఏం సార్ సిగ్గేంది సార్?
ఏం సార్ మీ మీ
మీరు ఇచ్చిపెట్టిరు మీరు ఇచ్చిపెట్టిరు మీకు తీసుకొని వచ్చి హ్యాండ్ ఓవర్ చేసిన నేను. మీకు తీసుకొని వచ్చి హ్యాండ్ ఓవర్ చేసిన. మీకేం తెలుసు సార్ బాధ? మాకు తెలుస్తుంది ఇరవై రోజులు ఏ, మీకు హ్యాండ్ ఓవర్ చేసిందా లేదా? హ్యాండ్ ఓవర్ చేసిందా లేదా? హ్యాండ్ ఓవర్ చేసిందా లేదా?
సార్
హ్యాండ్ ఓవర్ చేసిందా లేదా?
సార్ దొంగ ఓటు వేయడానికి వచ్చినప్పుడు ఆయన వీడియో కాల్లో ఉన్నాడు మీకు హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు మీరు ఆపాలి కదా ఆ- ఆపనని ఆపాలి కదా
మేము
ఆ?
వీళ్ళ పరిధిలో మిస్సింగ్
అరే ఆపనని ఆపాలి కదా
సీసీ కెమెరా తీరు సీసీ కెమెరా
అబ్ అబ్ కాంగా ఉనే
పిఓ గారు పిఓ గారు చెప్పాలి చెప్పాలి అది మేము కాదు వాడు ఆడు చూడాడు
ఇగో, క్యాండిడేట్
పోలింగ్ ఆఫీసర్ సార్ మేము ఓన్లీ గొడవ కాకుండా ట్రాఫిక్ ట్రాఫిక్ చూసి అనుకున్నాము.
పిఓ గారు చెప్పాలా మేము పిఓ గారు చెప్తే మేము మా ఆఫీసర్ తెలియజేసుకుంటాం.
ఏం తమాషాలు చేస్తున్నా నాకు ఇరవై రోజుల నుంచి మా- మా- మేము కష్టపడితే మా ఇగో చూడు ఇగో క్యాండిడేట్ సౌ- సౌత్ ఆఫ్రికాలో క్యాండిడేట్ ఉన్నది ఈయన పేరు ఇగో, ఈయన ఓటర్షిప్ నిశాంత్.
ఇగో వీడియో కాల్ క్యాండిడేట్ ఉండు
ఎవరు ఎవరు పట్టుకొచ్చిర్రు?
ఇగో పట్టుకొని వచ్చింది అధికార పార్టీ.
పట్టుకొచ్చింది ఎవరు?
ఆయన పట్టుకొని వస్తే వీళ్ళు పోలీసులు వాళ్ళ తొత్తులుగా మారి ఆయనకి హ్యాండ్ ఓవర్ చేసిన ఇప్పుడు నేను పట్టుకుంటే ఆయనకి ఇచ్చిపెట్టి ఇగో మా మీద రూబాబు చేస్తుండ ఆయన ఇగో క్యాండిడేట్ కూడా సౌత్ ఆఫ్రికాలో ఉన్నాడు.
ఆ. ఆ.
ఆధార్ కార్డు ఎవరు చేసిందో ఫస్ట్ కావాలా.
అది దొంగ ఓటు
ఇట్లాంటి దొ- ట్రా- ట్రా- కొంచెమైనా మా- సిగ్గు మానవత్వం ఉంటే ట్రాన్స్పరెన్సీ తోటి ఎలక్షన్ చేస్తే ఎవడైనా అది చేస్తాడు.
ఈ- ఈ నరసింహక నాజీ
దొంగ ఓట్లు చేసుకొని గె- గెలుపు ఒక గెలిపేనా నాకు
ఏ నరసింహక.
అసలు ఆ- ఆ- ఆయన పేరేంది
అర్థం కాదు నిశాంత్ కొవ్వూరి ఆయన ఉన్నది ఇంకో బిఎల్ఓ గారు కూడా ఇక్కడనే ఉన్నారు బిఎల్ఓ ఆమెకనే అడగండి ఒకసారి ఆయనకి హ్యాండ్ ఓవర్ చేస్తే ఆయన ఇచ్చిపెట్టి మమ్మల్ని మా మీద మళ్ళీ రూపాయి చేస్తుంది మళ్ళీ
ఆ. ఆ. ఏ చెక్ చేస్తుర్రా మేడం మీరు
నేను బిఎల్ఓ కాదండి కిందకి
ఆ. ఆ, ఎట్లా మరి?
నేను బిఎల్ఓ కాదు.
మేడం ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసినా లేదా? ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసినా లేదా? మేడం ఇది చెప్తున్నా మేడం మా లైఫ్ డెత్ మేము మా లైఫ్ డెత్ బిఎల్ బిఎల్ఓ పిలవండి.
మేడం ఇది మాత్రం అన్యాయం.